వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జూలై ఒకటి నుంచి వస్తున్న కొన్ని కొత్త రూల్స్పై ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. జూలై ఒకటి నుంచి అమలు. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీలో కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. పిల్లల ముఖం చూసి ఆహారం అందిస్తారు. లకి ఎవరైతే నకిలీ లబ్ధిదారులు ఉంటారో, అంటే డూప్లికేట్ అనవసరంగా వచ్చిన ఫేక్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెక్ పెట్టేందుకు కేంద్రం యొక్క సరికొత్త విధానం అయితే తెస్తుంది. అంతేకాదు, అంగన్వాడీ సెంటర్లను కంటైనర్లో ఏర్పాటు చేయనున్నారు. ఇక పిల్లలకు మరింత రుచికరమైన పోషకాలు నిండిన ఆహారం అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇకపోతే మెనూలో మార్పులు, బాలామృతంలో కొత్త రుచులు, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ఇక ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీ కేంద్రాల్లో ఆహార పంపిణీ విధానంలో మార్పులు అయితే రానున్నాయి. మరి ఈ యొక్క ఫేస్ రికగ్నైజేషన్ అనేది తప్పనిసరి చేసింది ప్రభుత్వం. జూలై ఒకటి నుంచి అయితే ఇది అమల్లోకి రానుంది. మరి మూడు నుంచి ఆరు ఏళ్ల పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు ఇది వర్తిస్తుంది. ఇకపోతే ఈ స్క్రీన్ మీద చూస్తున్న విధంగా ఆగస్టు ఒకటి నుంచి గర్భిణీలు, పిల్లల నమోదులో కూడా ముఖ గుర్తింపు అయితే తప్పనిసరి. ఈ యొక్క మేరకు కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఆదేశాలు ఖచ్చితంగా పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్ అవ్వండి.